హలో వ్యూవర్స్, నేను మీ సునీత. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to my channel Shivanshi traditional vlogs. ఈరోజు వీడియోలో మనము రాగి, ఇత్తడి, వెండి వస్తువులని ఎలా మనము క్లీన్ చేసుకోవాలి, ఇలా తలతల మెరిసిపోయేలాగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీ టిప్ మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను. నిజంగా షాప్లో నుంచి అప్పుడే కొనుక్కొచ్చామా అన్న అనుమానం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను చెప్పినట్టుగా మీరు ఇప్పటి నుండి ఫాలో అవ్వండి. మీకు చాలా చాలా టైం సేఫ్ అవుతుంది. మీ చేతులు కూడా చాలా చక్కగా స్మూత్గా ఉంటాయి. మనము ఇలాంటి వస్తువుల కోసం అయితే చాలానే టైం వేస్ట్ చేస్తూ ఉంటాం కదండి. అందుకోసమని అలాంటి వారి కోసం అయితే ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుందనే చెప్పాలి. నేనే ఈ వస్తువులన్నీ క్లీన్ చేసుకొని ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇలా అవుతాయి క్లీనింగ్ అయిన తర్వాత. అన్ని వస్తువులను నేను క్లీనింగ్ చేసుకొని ఇలా మీకు చూపిస్తున్నాను. ఇలా తెలతల మెరిసిపోతూ ఉంటాయి, చాలా షైనింగ్ కూడా వస్తూ ఉంటాయి. మనము షాప్లో కొన్నట్టుగానే. ముందుగా దీనికి కావాల్సింది వచ్చేసి నిమ్ముప్పు. ఈ షాప్లో 15 రూపీస్కి దొరుకుతుంది. ఈ నిమ్ముప్పు అనేది మనం ఇవ్వాలి. దాంతోపాటు కల్లుప్పును ఇంకా సర్ఫుని మనం ఒక గిన్నెలో నీళ్లు వేడి చేసుకొని అందులో వేసేయాలి. వేసేయంగానే ఇలా చూడండి ఎలా పొంగుతుందో, ఇలా పొంగుతుంది. పొంగిన తర్వాత దాన్ని స్పూన్తో కలుపుకోవడమేనండి. స్పూన్తో కలుపుకొని మనము ఆ బౌల్ని దించేసుకొని ఆ వాటర్ని అనేవి ఒక వెడల్పాటి గిన్నెలో పోసుకోవాలి. ఎందుకంటే మన దగ్గర బ్రాస్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, అవన్నీ మునగాలి. మునిగే అంతవరకు ఉంచుకోవాలండి. అప్పుడే మన బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా మనము తోమే పని లేకుండా తెల్లగా అవుతాయి. అందుకే నిండుగా ఉన్న బౌల్లో వేస్తే సగం క్లీన్ అయ్యి సగం క్లీన్ కాకుండా ఉండవు, మొత్తం క్లీన్ అవుతాయి. సో ఇట్లా ఒక బౌల్ని, నిండుగా ఉన్న బౌల్ని తీసుకొని, వెడల్పాటి బౌల్ని తీసుకొని మనం ఇలా వాటర్లో అయితే ముంచుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను క్లీనింగ్ విధానము. ఇలా వెయ్యగానే మనకి ఆ వాటర్లో ఉన్న దానికి ఎలా అయింది కలర్ అనేది ఇక్కడ మీకు రియల్గా చూపిస్తున్నాను. ఒకవైపు తెల్లగా, ఒకవైపు అనేది తోమలేదు కదా, సో అందుకోసమని అలా కలర్ వేరే ఉంది. సో ఇంకొక వైపు కూడా నేను తోమి చూపిస్తాను, సారీ వేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా మీ కళ్ళ ముందే క్లియర్ అయిపోయింది అనేది ఇక్కడ మీకు క్లియర్గా తెలిసిపోతుంది కదా. సో ఇంతేనండి, మన దగ్గర ఉన్న బౌల్స్ మొత్తం, బ్రాస్ ఐటమ్స్ మొత్తం అందులో మునిగే అంతవరకు వేసుకోండి. కొంచెం వాటర్ అయితే గోరువెచ్చగా ఉంటే ఇంకా మనకి మూల మూలలో ఇరుక్కున్న జిడ్డు కూడా బయటకి వదులుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్లో మనం ఈ వస్తువులన్నీ కూడా మనం ముంచేలాగా వేసేసుకోవాలి. సో నేను పూజ చేసిన వస్తువులన్నీ కూడా ఒక రోజన్నీ ఇట్లా పెట్టేసుకొని ఆ వాటర్లో అయితే ముంచేసుకున్నానండి. మనం పెట్టిన గంధం మరకలు, బొట్టు మరకలు అనేవి ఇందులో ఈ వాటర్లో ఈజీగా కరిగిపోతాయి.
సో మనము బయటికి తీసుకొని క్లీన్ చేసుకోవాలి. సో ఆ క్లీనింగ్ ప్రాసెస్ కూడా ముందు చెప్తాను, ఇప్పుడైతే కంటిన్యూ చేయండి. సో నా దగ్గర ఉన్న బౌల్స్ అనేవి కూడా ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఆ బౌల్స్ అనేవి ఒక 15 to 20 minutes అలా వదిలేయండి. అంటే వాటర్ అనేవి నార్మల్ స్థితిలోకి వస్తాయి. అంటే మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తాం కదా, ఆ గోరువెచ్చటి నీళ్ళు అనేవి చల్లటి వాటర్ అనేవి అయిపోతాయి. అలా ఒక 15 to 20 minutes అయితే వదిలేయండి. మీకు వదిలేసిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత తీసి తోమినట్లయితే ఆ బ్రాస్ ఐటమ్స్ అనేవి కూడా తలతల మెరిసిపోతాయండి, నమ్మరు. ఇదైతే మీరు ఒక్కసారి ట్రై చేయండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మన నిమ్ముప్పు అండి. మనకి నిమ్ముప్పు అనేది కిరాణా షాప్లో ఎక్కడైనా దొరుకుతుందండి. అది 15 రూపీస్ అయితే వస్తుంది. ఇంకొన్ని షాపులలో అయితే 10 రూపీస్కి కూడా అమ్ముతారు. మీరు అడిగి తీసుకోండి. నేనైతే నా దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఇలా వేశాను. సో ఇవన్నీ కూడా మనము వాటర్ మునిగేంత వరకు వేయాలండి. ఇలా మనము వాటర్లో మొత్తం మునిగేంత వరకు వేయాలండి. మనకి పండగ, మనకి ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడైతే ఇంట్లో నైవేద్యాలని, ఇంకా ఇంట్లో చాలా వర్క్స్ ఉంటాయి. అలాంటి టైంలో అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మనము రెగ్యులర్గా పూజలు, మన ఇంట్లో ఏదైనా వ్రతాలు, నోములు, పూజలు ఉన్నప్పుడు వర్క్స్ ఎక్కువ ఉంటాయి కదండి. అప్పుడు ముందుగానే మీరు ఇలా వేడి నీళ్ళలో, గోరువెచ్చటి నీళ్ళలో వేసుకొని తోమితే మీకు పని సులువుగా అవుతుంది. ఆడవాళ్ళకైతే చాలా చేతులు అనేవి రాసుకపోతాయి కదండి తోమి తోమి. సో బాగుంటుంది అని చెప్పాలి. తర్వాత మనము ఒక మామూలుగా స్క్రబ్బర్ తీసుకొని ఆ వేడి నీళ్ళలో, ఇప్పుడు కలర్ అయితే మారాయి, మీకు ఇక్కడ క్లియర్గా కలర్ అయితే కనిపిస్తుంది కదండి. మనం వైట్ కలర్ వాటర్లో వేస్తే కలర్ వచ్చేసి లైట్గా క్రీమ్ కలర్లోకి మారాయి. అంటే దానికి ఉన్న జిడ్డునంతా కూడా వాటర్లో వేస్తే పీల్చేసుకుంటుంది. సో ఇలా మనము అందులో నుంచి తీసి బౌలు ఒక్కొక్కటిగా లైట్గా స్క్రబ్బర్ వేసి తోముకోవాలి. ఇక్కడ నేను మీకు ఒకటి చెప్తాను చూడండి. పైన దీపానికి అంటుకున్న నల్లటి జిడ్డు ఉంటుంది కదండి, ఆ నల్లటి జిడ్డు అయితే నేను ఎన్నిసార్లు తోమినా కూడా అసలు పోలేదండి. చింతపండు వేశాను, పీతాంబరం వేశాను, సబీనా వేశాను, నిమ్మరసం వేశాను, అయినా కూడా పోలేదండి. ఈ వాటర్లో వేసి ముంచి తీసాక దానికి ఉన్న జిడ్డును ఇలా వేలితో గోరుతో ఇలా ఇలా అన్నాను, అది ఇమ్మీడియట్లీ ఊడొచ్చేసింది. సో ఆ పైనున్న జిడ్డు అనేది కూడా మనకు క్లియర్గా మూల ఈ చిన్న చిన్న గీతలల్లో కూడా ఇరుక్కున్న ఆ జిడ్డు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నా దీపంకున్న ఆ బ్లాక్ దాన్ని చూపించాను కదా, ఆ బ్లాక్ దాన్ని ఈ నీళ్ళలో వేస్తే పోయిందండి. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, క్లియర్గా కడిగి చూపిస్తాను. ఆ బ్లాక్ది అయితే నేను చాలా ట్రై చేశానండి, అస్సలు పోలేదు. ఇప్పుడు ఈ టిప్పుతో అయితే నాకు ఆ బ్లాక్ది అనేది పోయింది. చూడండి, మీకు తోమి చూపిస్తున్నాను. పైన బ్లాక్ అనేది లేదు దీపానికి ఉన్నది. చూసారు కదా, లైవ్లో చూస్తున్నారు కదా, ఇది చాలా బాగా పనిచేసిందండి. నా బౌల్స్, నా బ్రాస్ ఐటమ్స్ ఇదివరకు ఉన్న దానికన్నా తెల్లగా మెరిసిపోయాయి. దానికి కారణం ఏంటంటే ఆ మూల మూలలో చిన్న చిన్న గీతలలో ఇరుక్కున్న ఆయిల్ జిడ్డు అదంతా కూడా ఈ నీళ్ళలో వేయడం వల్ల ఈ నీళ్ళలో పోతుంది. నీళ్ళు కూడా కలర్ మారాయి. చూసారు కదా, నీళ్ళు కూడా కలర్ అంటే దాంట్లో ఉన్న జిడ్డు కూడా ఈ నీళ్ళు అనేవి పీల్ చేసుకుంటాయండి. సో ఇదైతే నాకు ఈ టిప్పు నాకు ఎలా తెలుసు అంటే, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే తనవి చూశాను, బ్రాస్ ఐటమ్స్ చూశాను. ఏంటి ఈ వస్తువులు ఇంత తెల్లగా ఉన్నాయి, ఏం యూజ్ చేస్తావు అని చెప్తే నాకు తను ఈ టిప్పు చెప్పిందండి. తనకి వాళ్ళ అత్తగారు చెప్పారంట ఈ టిప్పు. సో నేను ఆ టిప్పునైతే ఫాలో అయ్యాను. నిజంగానే పనిచేస్తుందా లేదా అని కొంచెం డౌట్గా ఉండే, సో చూద్దాము అని నేను ట్రై చేశాను. ఇంకొకసారి యూట్యూబ్లో కూడా చూశానండి ఈ టిప్పు. సో యూట్యూబ్లో వాళ్ళైతే నిజంగానే చెప్తారా అని నాకు అనుమానం వచ్చింది. సర్లే ఒక్కసారి ట్రై చేస్తే పోలే అని చెప్పి తెచ్చాను. తెచ్చి నేను ట్రై చేశాను. నాకు నిజంగానే 100కి 200% అయితే వర్క్ అయిందండి. నేను మీకు ఇక్కడ మొత్తం తోమిన తర్వాత కడిగి ఒక క్లాత్తో తుడుచుకోవాలి. ఎందుకంటే క్లాత్తో తుడుచుకుంటే పైన మరకలు ఏమన్నా ఉన్నా కూడా మీకు పోతాయి. నీళ్ళ మరకలు ఉంటే మళ్ళీ నీళ్ళ మరకలు అలాగే ఉండిపోయి మరకల్లాగా కనిపిస్తాయి. సో కాబట్టి మనం ఒక మంచి క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో తుడుచుకొని ఇలా పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, నేను తోముకున్న నా బ్రాస్ ఐటమ్స్ అనేవి ఎలా మెరుస్తూ కనిపిస్తున్నాయో చూసారు కదా. ఇదండి ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. సో మనం నీళ్ళలో వేసి అలా తీయగానే సరిపోదండి. నీళ్ళలో వేసిన తర్వాత మళ్ళీ ఒక స్క్రబ్ తీసుకొని మామూలుగా పై పైన రబ్ చేస్తే సరిపోతుంది. ఇది వరకు అయితే మాత్రం మనము కొంచెము గట్టిగానే రుద్దాల్సి వచ్చేది కదా. నేను ఇంతకుముందు తోముకున్న బ్రాస్ ఐటమ్స్ సబీనా కానీ పీతాంబరం కానీ తోముకున్న వాటితో గట్టిగా ప్రెస్ చేయాల్సి వచ్చేది. నాకు చేతులు కూడా నొప్పి పుట్టేవి, చేతులు కూడా చాలా ర్యాషెస్ అనేవి అయిపోయి రఫ్గా అయిపోయినాయి. ఇప్పుడు దీనికి కూడా మనం ఏంటంటే ఎక్కువ తోమాల్సిన పని లేదు. ఇట్లా పై పైన కొంచెం స్క్రబ్ తోటి ఇలా పై పైన అనేస్తే సరిపోతుందండి. ఆ మూలల్లో ఉన్న ఏదన్నా ఇరుక్కున్నా కూడా అది స్క్రబ్బర్తో వచ్చేస్తుంది కదా, అందుకే కొంచెం లైట్గా స్క్రబ్ అయితే చేయాలి. చేస్తే కనుక మనకి ఇంకా షైనింగ్గా వస్తాయి. ఇంకా మూలల్లో ఇరుక్కున్న జిడ్డు కూడా మొత్తం వచ్చేస్తుంది. సో ఇంకా తెల్లగా కొత్త వాటిలా బంగారంలాగా మెరిసిపోతూ తలతలలాడుతూ ఉంటాయండి. మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా కూడా చూడ్డానికి, మనం దీపారాధన చేసినా కూడా చూడ్డానికి చాలా చక్కగా కనిపిస్తాయి. సో ఇదండి ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And thanks for watching. Bye.